Kannappa cinema ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్లు, పోస్టర్లు మనందరం చూసాం. అందులో పార్వతీ పరమేశ్వరుల్ని కించపరుస్తూ, ముఖ్యంగా జగన్మాత పార్వతీదేవి యొక్క వేషధారణను, రూపాన్ని కించపరుస్తూ వాళ్ళు ఇష్టానుసారంగా అమ్మవారి యొక్క రూపాన్ని చూపించారు. పార్వతీదేవి అంటే నుదుటిన సింధూరం ఉండాలి, చేతులకి కాళ్ళకి పారాని ఉండాలి, అమ్మవారి మెడలో తాలిబొట్టు ఉండాలి. అమ్మవారిని అమ్మవారిగా చూపించాలి, జగన్మాతను జగన్మాతగా చూపించాలి. మీ ఇష్టానుసారంగా చూపించటం కాదు సినిమాలో, అమ్మవారిని అమ్మవారిగా చూపించాలి. శాస్త్రం చెప్పినట్టు శాస్త్రం చెప్పినట్టు వేదాలు చెప్పినట్టు, ఉపనిషత్తులు చెప్పినట్టు, పురాణాలు చెప్పినట్టు పార్వతీ పరమేశ్వరుణ్ణి చూపించాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు చూపించటం కాదు కన్నప్ప సినిమాలో. దీనిని యావత్ హిందూ సమాజం అంతా కూడా ఖండిస్తూ ఉంది. ఇలానే సినిమాని రిలీజ్ చేస్తే కనుక ఖచ్చితంగా కన్నప్ప సినిమాని అడ్డుకొని తీర్తాం, కన్నప్ప సినిమాని ఖచ్చితంగా బహిష్కరిస్తాం.